హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు ఒక చిన్న మెసేజ్ మనం తెలుసుకుందాం బైబిల్ నుంచి. అదేంటంటే, నా టార్గెట్ నేనంటే ప్రత్యేకంగా వాళ్ళు ఏం చేయట్లేదు. బైబిల్లో దేవుడైన యెహోవా ఎలా ఉన్నాడో చెప్పడమే నా ప్రధాన కర్తవ్యం. మతాలు, కులాలు ఇవన్నీ యెహోవా గ్రంథంలోనే ఉంటాయి. వాడి గురించి మనం తెలుసుకొని సమాజాన్ని బ్రతికించడంలో తప్పులేదు, బ్రతికిద్దాం కూడా. నా టార్గెట్ ఎవరంటే తల, అర్థమైందా? ఆ తలలో ఉన్న ప్రతి ఒక్కడు ఎన్ని రకాల గోత్రాలు అయితే ఉన్నాయో అన్ని రకాల గోత్రాల వాళ్ళ గురించి మనం మాట్లాడదాం. తల వరకే. నేను బైబిల్లో కొన్ని పదాలు చూపిస్తాను, అంతకుముందు ఆల్రెడీ చెప్పాను మీకు నేను. వాటన్నిటి గురించి, ప్రతి ఒక్క లైన్ గురించి, ప్రతి ఒక్క విభాగాల గురించి మనం మాట్లాడుకుందాం. అన్నిటి మీద మనం తప్పనిసరిగా మాట్లాడుకోవాలి. మీకు చెప్పేది ఏంటంటే, పాస్టర్లు కానీ, ఆ పాస్టర్ల చుట్టూ ఉన్నటువంటి క్రిస్టియన్స్ కానీ, మీరు క్రైస్తవులు అంటే తలదించుకొని పోవాల్సిన అవసరం లేదు. ఎగతాళి చేస్తున్నారు కదా, ఎగతాళి చేస్తున్నారు, కులం తక్కువ వాళ్ళని, మాలోళ్ళు, మాది కూడా అని చెప్పేసి మిమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు మీరు అనుకుంటున్నారు. వాస్తవంగా మాట్లాడాలంటే అసలు కులం తక్కువ ఎవడంటే, నిన్ను ఎవడైతే కులం తక్కువ అన్నాడో వాడే వాడు కులం తక్కువ. ఎందుకంటే బైబిల్ పరంగా వాడు ఎలా పతనమైపోయాడు, దేవుడైన యెహోవా ఏ విధంగా వాళ్ళని చిత్రహింసలు చేశాడు, మొత్తం బైబిల్లో రాయబడి ఉంటుంది, అది చదువుకోవాలి. కనుక నేను చెప్పేది ఏంటంటే, మీరు తిరగబడండి, తిరగబడి కొట్టండి. సింపుల్ చెప్తున్నాను, తిరగబడండి, తిరగబడి కొట్టండి. నువ్వు కూడా అసలు మా దగ్గరికి రావడానికి మేము చెప్తాం, నువ్వు పాపివో పేపావో ఎవడో తర్వాత మేము చెప్తాం. నువ్వెవడో మంటదానికి ఈ దేశం నీదే, మీ బాబుగాడిదే, నువ్వెలా పుట్టావు, మేము కంటే పుట్టావు, నువ్వెవడు, ఏ కులం నీది, ఏ మతం నీది, ఏం చేయమంటావు? అయితే మేము దేవుడు ఎవరో తెలుసుకున్నాము, మాట్లాడుతున్నాం. నువ్వెవడో మాట్లాడడానికి దేశం నీదే? మరి అంత గొప్ప దేశంలో ఉన్నాడు, ఇతర దేశాలకు ఎందుకు పోతున్నావు? ఇతర దేశాలకు వెళ్ళి ఎందుకు పాస్పోర్ట్లు మార్చుకుంటున్నావు? ఇతర దేశాలకు వెళ్ళి నీ గుళ్ళు ఎందుకు కట్టావు? ఇతర దేశాలకు వెళ్ళి దరిద్రం ఎందుకు ప్రోత్సహిస్తున్నావు?
అడగండి, మాట్లాడండి. రెండోది, నీ దేశంలోనే సెక్యులరిజం అవసరం లేదా? ఇతర దేశాల్లో సెక్యులరిజం కావాలా? ఇండియా నుంచి పొట్టెత్తుకొని దాన్ని బతకడం కోసం తల మీద బట్టలు పెట్టుకుని పరిగెత్తుకుని ఉన్నాడు కదా ఆ కూలీడు, వాడు మాత్రం సెక్యులర్ దేశాల కింద బతికేస్తాడు. వాడు బతకొచ్చా సెక్యులర్ దేశాల కింద? ఇండియా మాత్రం సెక్యులరిజం కంటే కాకూడదు. ఇది ఎక్కడ వాదన, ఇది ఎక్కడ నీతి? అడగండి, అలాగా మాట్లాడండి. బుద్ధి లేకుండా ఏ కాడికి యేసుక్రీస్తు నామం అంటే ఎవరికైనా చిరాకే. యేసుక్రీస్తు నామం పాత నిబంధన గ్రంథంలో ఎంత స్ట్రాంగ్ ఉందో చదువుకోవాలి. అది తెలుసుకుని కానీ చెప్పారనుకో, ఎవడో నీ ముందు మాట్లాడవు. పోలీసోడు కాదు కదా, పోలీసోడు, లాయర్లు ఎవడైనా కానీ నోరు మూసుకుని కూర్చోవాలి నువ్వు మాట్లాడుతుంటే. మీరు ఏ కాడికి క్రిస్టియానిటీలో మీ యేసుక్రీస్తు నామం నమ్ముకున్నాం బాబు, కొడితే కొట్టించుకుంటాం, అదే చాలా తప్పు. మీరు ఆ పని చేయొద్దు. మీరు ఆ పని చేసేటట్టుగా అయితే బైబిల్ పట్టుకోమాకు. తిరిగి కొట్టేవాడైతే బైబిల్ పట్టుకోడు. తిరిగి కొట్టండి, నీకు అంతే, దవడ పగిలిపోవాలి నీ చర్చి మీద చేస్తే. వాడి చెయ్యి అవసరం తెగబడిపోవాలి, వాడి చెయ్యి తెగి కింద పడాల నీ చర్చి మీద చేయేస్తే. నేను ఎంకరేజ్ చేస్తున్నా. పోలీసోడు హిందూ ఎట్టయ్యాడు, క్రైస్తవుడు అన్నప్పుడు హిందూ ఎందుకు కాలేదు? వాడికి సిగ్గుంటే కనీసం ఆలోచిస్తే క్రైస్తవులు జోలికి వస్తే వాడే కుక్కరు కూడా కొడతాడు ఇతర దేశస్తులు, ఇతర వాళ్ళు. ఎందుకన్నానంటే పోలీసోడి జాబులు కూడా బైబిల్ నుంచి వచ్చినాయి. పోలీసోడికి ఎంగిలి మెతుకులు తినే లంచాలు కూడా బైబిల్లో ఇచ్చినటువంటి దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలు, 10 కమాండ్మెంట్స్, అవి ప్రధానం. దాన్ని ఆధారంగా చేసుకుని ఉంటాయి అన్నమాట సెక్షన్లు. ఆ 10 కమాండ్మెంట్ ఆధారంగా చేసుకొని డెమోక్రటిక్ సిస్టమ్ని డెవలప్ చేశారు. గ్రీకుల నుంచి మొదలైంది అది డెమోక్రటిక్ సిస్టమ్, భారతీయులది కాదు. అప్పుడు ఏం చేయాలంటే మాకు డెమోక్రటిక్ సిస్టమ్ అవసరం లేదనుకున్నప్పుడు ఆ ఉద్యోగాలు మానేయాలి. పోలీసు రోడ్డు కూడా ఉద్యోగాలు మానేయాలి. వాడికి ఏం పని? ప్రజాస్వామ్యం వచ్చింది కదా, ఎవడో కులం తక్కువ జాబు, ఏదో ఒక రాజ్యాంగం వచ్చేసింది, బతికేదేమో దళిత రాజ్యాంగం కింద, అనుభవించేదేమో దాని కింద పదవులు వాడు పడేసినటువంటి మెతుకులు. కమ్మ రాజ్యాంగమా, లేకపోతే కాపుడు రాజ్యాంగమా, లేకపోతే రెడ్డోడు రాజ్యాంగమా? అది దళిత రాజ్యాంగం. దళిత రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకుని దాన్ని మెతుకులు తింటూ నేను అక్కడ ఉన్నానంటే ఏంటి? సిగ్గుందా మీకు? లేదా నిరూపిద్దాం. ఈలోగా అయ్యగారు ఒక పత్తి విత్తనం ఇక్కడ కనపడుతుంది, విందాం చూడండి ఒకసారి.
అని అడుగుతాడు కదా. అది అడగలేదు, 3 రోజుల పాటు ఇక్కడే గాజులు ఉన్నాయి అంటే ఆ ఇంట్లో మగవాడు లేడు, అడగగలిగే దమ్ము ధైర్యం ఉన్నవాడు లేడు. అప్పటి నుంచి మొదలు పెడతాడు కన్వర్షన్. అర్థమైందమ్మా? తర్వాత మెల్లిగా బొట్టు తీయించడం. అందుకనే మన ధర్మం నుంచి అవతలకి మార్చాలి అంటే ముందు ఏం చేస్తారో తెలుసా? భలే ఎత్తుగడ వేస్తారమ్మా. వాళ్ళు ఏం చేస్తారయ్యా అంటే ముందు ఆడవాళ్ళు ఏదో కష్టంలో ఉంటారు, ఫస్ట్ ఆడవాళ్ళనే మెల్లిగా టార్గెట్ చేసి పిలుస్తారనమాట. వాళ్ళైతే ఏడుపులోనో బాధలోనో టక్కుమని విషయం అంతా కక్కేస్తారు. ఈ విషయం అంతా కక్కింది మొత్తం తీసుకుంటాడు ఈ పాస్టర్ గారు. తీసుకున్న తర్వాత 3 రోజులు 4 రోజులు రమ్మంటాడు. 4 రోజులు వచ్చిన తర్వాత 5వ రోజు ప్రభువుకి నీ ఒంటి మీద ఉన్నది ఏదైనా సమర్పించాలి అంటాడు. అని చేతికున్న గాజులు తీసి స్వామి దగ్గర పెట్టేయమ్మా, ఒకటి అర్పించు అంటాడు.
మిస్టర్ బంగారే శర్మ, నీకు నిజంగా సిగ్గుంటే, నీకు నిజంగా దమ్ముంటే, నీ జాతోడు ఎవడైనా కానీ నాతో డిబేట్ కూర్చోవచ్చు. బంగారే శర్మ, నీది ఏ జాతి తర్వాత అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం తర్వాత. నీకు నిజంగా దమ్ముంటే నీ జాతోడు ఎవడైనా కానీ, వాడు ఎంతనా చదువుకొని, వాడు వేదాలు చదువుకోవచ్చు, ఉపనిషత్తులు చదువుకోవచ్చు, ఏమి ఏ గ్రంథాన్ని తిరిగి వేసుకొని, ఏమి మీ దమ్ముంటే ఆన్లైన్లో డిబేట్ పెడదాం. ఆన్లైన్ డిబేట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. నేను బైబిల్ పట్టుకుంటా, బైబిల్లో నుంచి భగవద్గీత ఎలా కాపీ కొట్టారో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతే, ఇంకా మిగిలిన ఏం పట్టుకోను, మిగిలిన అసలు ఏం పట్టుకోను కూడా పట్టుకోను. ఒకే ఒక స్క్రీన్ షాట్ తీసుకుంటా, ఇంకంతే. మిగిలిన మాటలు ఒకే ఒక స్క్రీన్ షాట్, మిగిలినంత అయిపోయింది. నువ్వు అనుకున్న ఆ పత్తి విత్తనాల గ్రంథాలు ఏమైనా ఉంటే భగవద్గీత నాకు నచ్చిన ఒకే ఒక స్క్రీన్ షాట్ ఇతర నువ్వు అనుకున్న గ్రంథాలు మహాగ్రంథాల నుంచి తీసుకుంటా, ఇంకంత ఇంకేముంది నాకు. నీకు నిజంగా దమ్ముంటే, నిజంగా మీరు దైవజ్ఞానులకు సంబంధించిన వాళ్ళే కనుక అయితే ప్రపంచవ్యాప్తంగా ఎవడైనా సరే ఆన్లైన్ డిబేట్ తెలుసుకున్నారండి. అవునా? దేశం హిందువులది అన్నప్పుడు హిందూ దేశంలో పుట్టిన ప్రతివాడు హిందూ అవ్వాలిగా, మొదలు లేదా? ఆ మాత్రం సిగ్గు జ్ఞానం బుద్ధి నీకు లేదా? హిందూ దేశంలో పుట్టినవాడు హిందూ అయినప్పుడు వాడు ఏ దేవుడని పూజించుకోవచ్చుగా. నువ్వు చెప్పేది ఏంది ఇక్కడ అసలు? నువ్వెవడు చెప్పడానికి ఇక్కడ పలానా దేవుళ్ళు చెప్పాలని వాడు చెప్పడానికి? నువ్వు చెప్పిన పాయింట్ నేను అంగీకరిస్తా. ఎవరు పాస్టర్లో కొంతమంది దరిద్రులు ఉన్నారు, మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు, నేను వాళ్ళు ఏమంటలా. కానీ నువ్వేం చేయాలంటే చెడుతో పాటు మంచి కూడా చెప్పు.
చెడుతో పాటు మంచి కూడా చెప్పు. మంచి పాస్టర్లు ఉన్నారు, వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసుకొని, అంటే భూమి మీద పెరిగేటువంటి జీవన విధానం ఆధారం చేసుకొని, కనీసం ఈ జాబ్లు కూడా మాకు అవసరం లేదు, మాకు యేసుక్రీస్తుని చాలు, మేము ఎలాగైనా బతికేస్తాం అని వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా మాట్లాడు. అంతేగాని ఏ కాడికి పాస్టర్ల మీద పడి వాళ్ళ మీద వాళ్ళు చేసేటువంటి ఆ యొక్క వాక్యం గురించి మాట్లాడటం అనేది నీ అజ్ఞానానికి నిదర్శనం. సిగ్గుందా నీకు? ఇతర దేశాలకు ఎందుకు వెళ్తున్నారు మరి మీరు? ఇతర దేశాలకి నీ తలలోంచి పెద్ద పీకుడు గాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళి చేసేది వ్యభిచారం కదా అదే. ఇతర దేశాల్లో నేనేమన్నా పెద్ద పీకి రమ్మని నువ్వెవడో అసలు ఇతర దేశాలకు వెళ్ళి ఇక్కడ గుళ్ళు కడతానికి? ఇతర దేశాలు నీ అమ్మ ఏమన్నా అవన్నీ పెంచి ఎక్కడ తీసుకొచ్చి మరి నువ్వెవడో అసలు ఎక్కడ ఆ మాత్రం కళ్ళు పోయినాయి నీకేమన్నా? నీ దేశంలో మాత్రం నీ సెక్యులరిజం అవసరం లేదా? నీ దేశంలో నువ్వు పుట్టేవాడు మాత్రం, నువ్వు వాడు సగం బట్టలు వేసుకుని పోయేవాడు మాత్రం వాడికి మాత్రం ఆ దేశాల యొక్క సెక్యులరిజం కావాలా? చెప్పుతో కొడతాను నేనైతే, చెప్పుతోనే తరిం తరిం కొడతాను ఈ దేశంలో ఉన్న బ్రాహ్మణుల్ని. ఇతర దేశాలలో ఉన్న నీ జాతి వాడిని ఎవడైనా కానీ ఇటువంటి లండాసూరి మాటలు కన్నా మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతా, చెప్పు తీసుకొని పబ్లిక్లో కొడతాను. బేవర్స్ నా కొడకల్లారా. క్రిస్టియన్ చంపుతారు, సిగ్గులేదరు నీకు? నీ తోటివాడే కాడు, ఏ కులం ఇది? రైట్ రా, ఒకసారి భగవద్గీత చూద్దారా. ఈ శ్లోకం చదువు. బంగారా శర్మ భగవద్గీత యథాతథం అధ్యాయం 5 ఏమి దానిలో 26వ అధ్యాయంలో 26వ శ్లోకంలో ఇలా ఉంది. కామక్రోధమద విక్తానాం యతీనాం అనే ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకంలో ఏ రోజు చూడు, కామక్రోధముల నుండి విడవబడిన వారును ఆత్మదర్శులను ఆత్మ సంయమనం కలిగిన వారును సంపూర్ణత్వం కొరకు నిరంతరము యత్నించువారును అగు మహాత్ములు నిశ్చయముగా అచిరకాలములోనే బ్రహ్మ నిర్వాణము పొందుదురు. ఇది యేసుక్రీస్తు నామాన్ని తెలియజేస్తుందిగా. అచిరకాలం చనిపోయింది ఎవడు? యేసుక్రీస్తేగా, అవునా? నీలాంటి పనికి మాలినోళ్ళు ఆయన అప్పచెప్పారు. నీలాంటి పనికి మాలినోళ్ళు ఆయన అప్పచెప్పారు కాబట్టి ఆయన అచిరకాలం చనిపోయాడు. ఎందుకు వచ్చాడు భూమి మీదకి తెలుసా నీకు? కామక్రోధం నుంచి విడబడ్డాడు ఆయన. ఒక్క అమ్మాయితో కానీ కలిసి మీలాంటి రంకు మాటలు మాట్లాడే సందర్భం లేదే. ఆయన ఆత్మదర్శులుగా చేసుకున్నాడా లేదా? పోనీ నువ్వు అనుకున్న విధంగా చూసినా కూడా, నువ్వు అనుకున్న దేవి దేవతలలో కానీ నువ్వు అనుకున్న దేవుళ్ళలో ఎవడైనా కానీ ఇటువంటి క్యారెక్టర్ కలిగి ఉన్నాడా? నేను భగవద్గీతను చెప్తున్నాను శర్మ. ఇంకా ఉందో చెప్తారా? చదువు అది.
భగవద్దివ్య జ్ఞానం శ్లోకం 24. నన్ను సంపూర్ణముగా ఎరుగని మందబుద్ధులు దేవాది దేవుడనైన నేను తొలత నిరాకారుడనై ఉండి ఇప్పుడు ఈ రూపమును దాల్చితనని భావింతురు. అజ్ఞానవశమున వారు నాశనరహితమును మరియు అత్యుత్తమునగు అగు నా దివ్య స్వభావమును ఎరుగలేరు. ఇప్పుడు నువ్వు వెళ్ళే ఆ యొక్క దేవాలయం శృంగేశ్వరియా నాకు తెలీదు, నేను అనుకుంటున్నా. శృంగేశ్వరి మఠంలో ఆ బొమ్మ ఎవరిది? ఎందుకు పెట్టావు మరి నువ్వు? సిగ్గుందా నీకు బంగారా శర్మ? భగవద్గీత ప్రకారం ఇప్పుడు మనం చదువుకున్నటువంటి భగవద్గీత శ్లోకం ప్రకారం అక్కడ నువ్వు ఏ శృంగేరి మఠం కాదు కదా, ఎక్కడ ఉండడానికి వీల్లేదు కదా, ఏమి దేవి దేవతలు పనికి రావు కదా మరి భగవద్గీత ప్రకారం. అప్పుడు నువ్వు భగవద్గీతను ఫాలో అవుతున్నట్టేగా, అవునా? అంటే అర్థం ఏంటి? ఒక పక్కేమో అసలు ఆకారం లేదంటావు, నేను చాలా వీడియోలు చూశాను. మళ్ళీ ఇప్పుడు ఈ బొమ్మల మాట ఈ రంగు ఏంది మరి? ఇది ఆత్మకి ఆకారం లేదు అని చెప్పినప్పుడు మళ్ళీ ఈ యొక్క శృంగేరి మఠం నువ్వెందుకు వెళ్తావు? అమ్మగారితో నీకేం పని? నేనేమైనా పిలిచిందా రమ్మని? నీకేంటి అధికారం? నీ మీద అసలు ఎందుకు మరి మర్యాద పోయింది తెలుసా? ఆ టీ అమ్ముకున్నవాడు మణిపూర్ అల్లర్లలో ఆడవాళ్ళని బట్టలు ఉప్పదీసి నగ్నంగా నిలబెట్టి తిప్పుతున్నప్పుడు నువ్వు ఎటువంటి మాటలు మాట్లాడావో నేను వీడియోలు కూడా చూశా. నీ మీద అప్పుడే గౌరవం పోయింది. నా కొడుకుని తాడు తీయాలని డిసైడ్ అయ్యా అప్పుడే. నీ అమ్మనో నీ అక్కనో మణిపూర్ అల్లర్లలో బట్టలు ఊడదీశారనుకోరా శంకర్ శర్మ, నీ పరిస్థితి ఏంటి చెప్పు ఒకసారి. మణిపూర్ అల్లర్లలో జరిగినట్టుగా నీ అమ్మనో నీ అక్కనో అలాగే బట్టలు తిప్పారనుకున్నావు శర్మ, ఏం చేద్దాం అప్పుడు? అందుకే అంటే అసహ్యం వేసింది. నీ తాట తీయాలని అప్పుడే డిసైడ్ అయ్యా, 3 నెలల క్రితమే డిసైడ్ అయ్యా. ఇక నిన్ను రోజు నీ తాట మాత్రం తీస్తానే ఉంటా. ఒకసారి ఇట్రా, ఒకసారి భగవద్గీత శ్లోకం చదువు, అధ్యాయం 14 శ్లోకం 4. ఓ కౌంతేయ, సమస్త జీవజాతుల భౌతిక ప్రకృతి యందు జన్మించుట చేతనే సృష్టింపబడుచున్నదనియు మరియు నేనే వీటన్నిటికీ జీవప్రదాతనైన తండ్రి అనియు అవగాహన చేసుకునవలెను. ఓకే, ఇంతవరకు ఓకే. ఎవడైనా కానీ నువ్వు అనుకున్నటువంటి దేవీ దేవతల్లో కానీ దేవుళ్ళలో కానీ పాపరహితుడా, సత్యగుణములు మిగిలిన రెండు గుణముల కంటెను పవిత్రమైన దగుటచే ప్రకాశమానమైన మానవుని సర్వ పాపముల నుండి విముక్తిని చేయును. ఆ గుణమునందున్న వారు సౌఖ్యము చేతను జ్ఞానము చేతను బుద్ధి బద్దులగుదురు. అవునా? ఎవడైనా కానీ పాపరహితుడు ఎవడాడు? నీ హిందూ దేశంలో ఎవడన్నా ఒక్కడున్నాడు పాపరహితుడు? ఒక్కడు చూపించు, ఒక్కడు చూపించవాయా? పాపరహితుడు ఎవడున్నాడు? ఎవడన్నా ఉన్నాడా? ఎవడన్నా ఉన్నాడా? ఎవడు లేడు. ఇప్పుడు ఒకటి చూపిస్తాను చూడు. ఇది భగవద్గీత అంతేనా నువ్వు చెప్పింది? బంగార అయ్యా శర్మ మొగడా జాతి, ఏ తలకాల నుంచి వచ్చావా? నేను నీ బాబులు మించినోడు నేను, తెలుసా నీకు ఆ సంగతి? నీ బాబులు మొత్తాన్ని కూడా తాట తీసి ఎండేయడానికి వచ్చిన జాతిలోంచి వచ్చినోడు నేను, తెలుసా నీకు అదే? తెలీదు, చూపిస్తారా? ఇదే ఇక్కడ భగవద్గీతలో ఏమన్నాడంటే ఒకటే ప్రశ్న వేశాడు, ఓ పాపరహితుడా. ఎవడా పాపరహితుడు? ఎవడు? ఏమైనా ప్రశ్నించుకున్నా ఎప్పుడైనా? ఎప్పుడైనా ఎంత డీప్గా చదివావా? చదవాలా? నీకు బుద్ధి లేదు, జ్ఞానం లేదు. నీకు లెగిస్తే అక్కడ కూర్చొని పనులు చేసుకోవాలన్నమాట. బంగారయ్య శర్మ, నువ్వు ఇటువంటి చెత్త చేయడానికి తప్ప ఉపయోగం ఏం లేదు కదా. ఇవి గనక నువ్వు కనీసం చెప్పగలిగిన రోజున ఇవి గనక
ఆవిడ ఏం చేస్తుంది? గాజులు తీసి ఇక్కడ
మనస్సు తప్ప మనం ఇచ్చేటటువంటి ద్రవ్యాలో, భోగాలో, భాగ్యాలో, భౌతికంగా మనం చేసేటటువంటి పనిలో ఇవేవి పరమేశ్వరుడికి అక్కర్లేదు.
ఇప్పుడు పరమేశ్వరుడు గురించి ఇలా మాట్లాడుతున్నాడు. ఇందాకేమన్నాము? ఓ పాప రహితుడా అన్నాడు. యోబు గ్రంథం అని ఉంటుంది బంగారయ్య శర్మ బైబిల్లో. యోబు గ్రంథం 14వ అధ్యాయం. దాంట్లో ఏంటంటే, స్త్రీ కని నరుడు కించిదాయుస్సు గలవాడై మిక్కిలి బాధనందును. చూడు, ఇదంతా అదేగా. పువ్వు వికసించిన వాడు పెరిగి కోయబడును, నీడ కనబడకపోనట్లు వాడు నిలవక పారిపోవును. అట్టి వాని మీద నీవు కనుదృష్టి ఉంచి ఉన్నావు. తీర్పునందుడికై నన్ను నీవు నీ ఎదుటికి రప్పించి ఉన్నావు. పాప సహితులలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు! అలాగున ఎవడనూ పుట్టనేరడు. నరుల ఆయుష్కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది. మించజాలని వయఃపరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు. కూలివాని వలె తమ నియమింపబడిన పని వాని ముగించుట వరకు వారు విశ్రమం నొందుట్లట్టు వారి వైపు చూడక ఉండము. వృక్షము నరకబడినలా అది తిరిగి చిగుర్చుననియు దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు. బంగారు శర్మ, చదివితే స్టడీ చేస్తే నువ్వు నిజంగా అంత గొప్ప పెద్ద పండితువే కనుకైతే నువ్వేం చేయాలంటే ఇదిగో ఇలా స్టడీ చేసుకోవాలి. కనీసం నీ గ్రంథాలైనా. ఏం లేదు కదా, ఏమి లేదు, ఏమి లేదు. కానీ సొల్లు మాత్రం చెబుతూ ఉంటావు, పాస్టర్లు తిట్టుకుంటా తిట్టుకుంటూ తిట్టుతూ ఉంటావు. ఇప్పుడు భగవద్గీతలోనేమో ఓ పాపరహితుడా అని అన్నాడు. బైబిల్ గ్రంథంలో ఏందంటే చూడండి, పాప సహితములో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు అన్నాడు. మరి ఇక్కడ పుట్టినోడు ఎవడు? మరి పాపరహితుడు ఎవడు? భగవద్గీత ప్రకారం పాపరహితుడు శర్మ తెలీదా నీకు? ఎప్పుడైనా చదువుకున్నావా? ఎప్పుడు చదువుకోవాలా? ఇక్కడ ఏమన్నాడు? ఓ కౌంతేయ, సమస్త జీవజాతుల భౌతిక ప్రకృతి అందు జీవించే చేతనే సృష్టించబడుచున్నదనియు నేనే వీటన్నిటికీ జీవప్రధానమైన తండ్రినగునియు అవగాహన చేసుకోవాలి. ఇది ఎవడు చెప్పాడు? శ్రీకృష్ణుడు చెప్పాడు. అవును కదా? బైబిల్ ఎక్కడ చెప్పని ఈ శ్లోకం? ఇప్పుడు బంగారు శర్మ, యెషయా గ్రంథం, బైబిల్ యెషయా గ్రంథం ఉంటుందా? ఇదిగో దాన్ని ఇలా నేను బైబిల్ గ్రంథాన్ని అయినా సరే ఏ గ్రంథ దైవ గ్రంథాన్ని ఇలా స్టడీ చేస్తా. ఏమి ఇందాకేం చదువుకున్నావు నువ్వు? అది చదువుకో. నేను వెలుగును సృజించువాడను, అంధకారమును కలుగజేయువాడను, సమాధానకర్తను, కీడును కలుగజేయవాడును నేనే, యెహోవాను నేనే వీటన్నిటినీ కలుగజేయువాడను. ఆకాశ మండలము నీతిని కురిపించినట్లు అంతరిక్షమా మహావర్షము వర్షించుము, భూమి నెరలు విడిచి రక్షణ ఫలించినట్లు భూమి నీతిని మొలిపించును. ఇది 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 నువ్వు చదువుకోవాలి పంతులు. భూమి నీతిని మొలిపించునుగాక, యెహోవానగు నేను దాన్ని కలుగజేసి ఉన్నాను. ఇదేగా భూమి నీతిని మొలిపించటం అంటే ఇది పరిశుద్ధుడని ఈ యొక్క భూమి, పరిశుద్ధుడని ఈ యొక్క భూమి పుట్టించింది అని అర్థం. శర్మ, నీ భగవద్గీతలో ఉన్నటువంటి పాపరహితుడు ఇక్కడ ఉంటాడు. భూమి నెరలు విడిచి రక్షణ ఫలించినట్లు భూమి నీతిని మొలిపించునుగాక. వాడు పుట్టడు. భగవద్గీతలో అర్జునుడు కూడా పుట్టడు, మీరు రాసిన కథలో ఉంటాడు. యెహోవాయే వీటన్నిటిని సృష్టించాడు. ఈయనకి మరో పేరే కృష్ణ, యెహోవాకు మరో పేరు కృష్ణ. ఇది దీని అర్థం.
ఓ పాపరహితుడా, ఎవడో పాపరహితుడు? ఎవడు? నువ్వే? మీ అమ్మ, నీ ఇంట్లో వాళ్ళ, మరి ఎవడురా? ఓ కౌంతేయ, సమస్త జీవరాశుల భౌతిక ప్రకృతి యందు జన్మించట చేతనే సృష్టించబడుచున్నదనియు మరియు నేనే వీటన్నిటికీ బీజప్రదాతనైన తండ్రిననియు అవగాహన చేసుకొనవలెను. ఇది భగవద్గీత యథాతథము అధ్యాయము 4లో, అధ్యాయం 14 4వ శ్లోకంలో ఉంది కదా ఇది. ఏం కనపడలేదా? ఏమనుకున్నావు నువ్వు? బైబిల్ పట్టినవాడు అంటే పిచ్చి పిచ్చిగా కథలుగా చెప్పేవాడు అనుకున్నావా? బైబిల్ పట్టినవాడు అంటే పిచ్చి పిచ్చిగా నీలాగా పిచ్చి కథలు తిప్పుకొని అక్కడ కూర్చొని జనాలు సొమ్ము తింటాం అనుకున్నావా? బంగారా శర్మ, నేను వెలుగును సృజించువాడను. ఎవడి నేను? అంధకారమును కలుగజేయవాడను, సమాధానకర్తను, కీడును కలుగజేయవాడను నేనే, యెహోవా అను నేనే వీటన్నిటినీ కలుగజేయవాడను. ఆకాశ మండలము నీతిని కుమ్మరించినట్లు అంతరిక్షమా మహావర్షము వర్షించుము, భూమి నెరలు విడిచి రక్షణ ఫలించినట్లు భూమి నీతిని మొలిపించునుగాక. యెహోవానగు నేను దాన్ని కలుగజేసి ఉన్నాను. ఇదే కదా చెప్పింది. ఈ 4 లైన్లు ఏది ఈ నేను రాసిన ఈ నేను వెలుగును సృజించువాడు అనే దగ్గర నుంచి ఇక్కడ వరకు అచ్చంగా ఇంగ్లీష్ వాడు రాశాడు కదా. నీ భగవద్గీత కాపీ కొట్టి, నీ దరిద్రాన్ని అంతా కాపీ కొట్టి రాశాడు కదాడు. సిగ్గుండొద్దు మాట్లాడుకోవడానికి బంగారు శర్మ, బుద్ధి జ్ఞానం ఉండొద్దు పాస్టర్లు ఎట్లా పడతాడు మాట్లాడడానికి. నువ్వు తప్పు చేసిన మాట్లాడు, నేను ఒప్పుకుంటా. పాస్టర్లు అందరూ పత్తి విత్తనాలు ఉండరు, ఒప్పుకుంటా, ఒప్పుకుందాం. నువ్వు చేసినోడు ఉన్నాడా? నువ్వు మాట్లాడే మాటలు ఉన్నాడా? దాన్ని నేను ఒప్పుకుంటాను శర్మ, ఎందుకంటే వాడు నేను కూడా ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి ఆ విషయంలో. ఏమి కొంతమంది దౌర్భాగ్యులు ఉంటారు, దానికి మనం చేద్దాం. నువ్వు ఉన్నట్టు పత్తి విత్తనాలు మన హిందూయిజంలో అందరూ గొప్పవాళ్ళే ఉండారా? హిందూయిజం అంటే దొంగలేగా. ఒక్కడ చెప్పు నీతివంతుడు ఒక్క చూపించు. హిందూయిజంలో ఉన్న నీతో సహా, నీ తండ్రితో సహా, నీ బంధువులతో సహా మొత్తం ఎవడైనా కానీ ఒక్కడ నీతిని చూపించు. రక్షణ ఫలించినట్లు భూమి యెహోవా చెప్పినట్టుగా భూమి నీతిని మొలిపించినోడు ఒక్కడు చూపించు, అప్పుడు నేను ఒప్పుకుంటా నువ్వెంత గొప్పడు ఏందనేది. ఇవన్నీ ఏదిగా యెహోవాను నేనే, బాగు చేయవాడు నేనే, నేనే ఆజ్ఞయించి ఉన్నాను, పాడైన స్థలంలో బాగు చేయవాడు నేనే. ఏంటి ఇదంతా? నేనే, నేను, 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 నేనే, నేనే అనే మాట నీ పత్తి విత్తనాల గ్రంథాలు ఉండదా? కాపీలు ఎక్కడి నుంచి ఎక్కడ కొట్టారు కదా? ఎక్కడి నుంచి ఎక్కడ కొట్టారు శర్మ? వదులుతున్నా అనుకున్నావా? తాడు తీసేయాలంటే ఎప్పుడే డిసైడ్, ఎప్పుడు డిసైడ్ అయ్యాను? 3 ఏళ్ల క్రితమే డిసైడ్ అయ్యా, 3-4 ఏళ్ల క్రితమే. ఆ టీ అమ్ముకున్నవాడు ఆడవాళ్ళని నాశనం చేస్తున్నప్పుడు నువ్వు చప్పట్లు కొట్టావు కదా శర్మ, వదులుతాను అనుకున్నావా? అంతే, వదిలిపెట్టే సమస్య లేదు శర్మ, ఎవరిని వదిలిపెట్టను.
కనుక శర్మ, నువ్వు చేయగలిగిందంటే ఈ పాపరహితుడు ఎవడు? ఈ పాపరహితుడు ఎవడు? భగవద్గీతలో చెప్పబడిన పాపరహితుడు ఎవడు? నువ్వు నీ గ్రంథాల ప్రకారం వెళ్ళినా కూడా శ్రీకృష్ణుడికి అంత సీన్ లేదు. ఎందుకంటే ముండల ముఠాకోరు, ఆడవాళ్ళ పిచ్చోడు అని గ్రంథాలు రాసుకున్నారు. అయినప్పటికీ కూడా పాపరహితుడు ఎవడో అంత దరిద్రంలోంచి వచ్చినాడు నువ్వు తెలుసుకోవాలి కదా. తెలుసుకొని ఏమ్మా వాళ్ళ గురించి మాట్లాడు. పాపరహితుడా ఎవడో పోయి చెప్పుకోపో, ఎవడొస్తాడు రమ్మని చూసుకుందాం రమ్మని.